హలో అండి, welcome back to my channel. ఈరోజు పక్కా కొలతలతో దూది లాంటి మెత్తటి ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ముందుగా హాఫ్ గ్లాస్ మినప్పప్పును తీసుకోండి. హాఫ్ గ్లాస్ మినప్పప్పును బౌల్లో వేసి ఒక నాలుగు గంటల సేపు వీటిని నానబెట్టండి. అలాగే ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వని తీసుకొని ఒక గంట సేపు వాటర్లో నానబెట్టండి. మినప్పప్పు నాలుగు గంటలు నానిన తర్వాత శుభ్రంగా కడిగి చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. ఆ తర్వాత ఇడ్లీ రవ్వను కూడా గంట సేపు నానబెట్టుకున్నాం కదండి, అందులో వాటర్ లేకుండా ఈ పిండిలో ఈ ఇడ్లీ రవ్వను మిక్స్ చేయాలండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ ఇడ్లీ రవ్వని వాటర్ లేకుండా తీసుకొని ఇలా ఈ రెండింటిని మిక్స్ చేయాలి. ఈ విధంగా మినప్పప్పు పిండిలో ఈ ఇడ్లీ రవ్వ మొత్తాన్ని వేసి బాగా కలపాలండి. ఇందులో పిండి మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్స్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి నైట్ మొత్తం ఫెర్మెంట్ అవ్వాలండి. మార్నింగ్కి పిండి ఫెర్మెంట్ అయ్యి ఇలా ఉంటుందండి. ఇలా మీరు ఇడ్లీలు వేసుకోవాలనుకుంటే ఒకరోజు ముందే పిండిని వేసుకొని ఇలా ఫెర్మెంట్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడు ఇడ్లీలు సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఇందులో సరిపడా సాల్ట్ని వేయండి. సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని అందులో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ని పోసి ఈ ప్లేట్ల మొత్తానికి అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ పిండిని ఒక్కొక్క స్పూన్ తోటి ఇలా ప్లేట్లు మొత్తం నింపేయాలండి. ఇలా ఇడ్లీ ప్లేట్లన్నింటిలోకి ఈ ఇడ్లీ పిండిని నింపిన తర్వాత ఇడ్లీ పాత్రని తీసుకోండి. ఇడ్లీ పాత్రలో అడుగున నాలుగైదు గ్లాసుల వరకు నీటిని పోయండి. ఆ తర్వాత ఇందులో ఇడ్లీ స్టాండ్ని పెట్టి మూత పెట్టండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్రని స్టవ్ మీద పెట్టండి. పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి. పదిహేను నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూద్దాము. ఇడ్లీలు కుక్ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్స్లో నుంచి ఒక్కొక్క ఇడ్లీని రిమూవ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, చాలా చక్కగా రిమూవ్ అవుతున్నాయి. దూది లాంటి మెత్తటి ఇడ్లీలండి రెడీ అయిపోయాయి. ఇప్పుడు చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు గుప్పెడు వేరుశనగ గింజలను ఆయిల్ లేకుండా బాండీలో వేయండి. అలాగే గుప్పెడు పుట్నాల పప్పును కూడా వేయండి.
ఈ రెండింటిని దోరగా వేయించండి. వేయించిన తర్వాత ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. బాండీలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి కొన్ని పచ్చిమిరపకాయలను వేసి బాగా దోరగా ఫ్రై చేయండి. ఈ పచ్చిమిరపకాయలను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేయండి. వేసిన తర్వాత ఇవి వేరుశనగ గింజల్ని కూడా పొట్టు తీసి వేయండి. అలాగే ఇందులో పుట్నాల పప్పుని, నాలుగు చిన్నుల్లిపాయల్ని, ఒక స్పూను సాల్ట్ని, అలాగే కొద్దిగా చింతపండు గుజ్జును కూడా వేయండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేయండి. ఇందులో కొద్దిగా వాటర్ను కూడా వేయండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద బాండి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి అందులో వన్ టేబుల్ స్పూన్ తిరుగుమాత గింజలు, అలాగే ఒక ఎండుమిర్చిని, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేయండి. ఆ తర్వాత కొన్ని కరివేపాకుల్ని కూడా వేయండి. లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు మిశ్రమాన్నంతా ఈ పల్లీల చట్నీలో వేయండి. వేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా పల్లీల చట్నీని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా పల్లీల చట్నీని అలాగే ఇడ్లీని పక్కా కొలతలతో నేను చెప్పిన విధంగా చేశారంటే కనుక ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఎంతో రుచిగా ఉండే పల్లీల చట్నీ కూడా ప్రిపేర్ చేశాను కదా. ఈ విధంగా పల్లీల చట్నీని కూడా మీరు ట్రై చేసి చూడండి. నోట్లో పెట్టుకున్నారంటే ఇట్టే కరిగిపోతాయండి. అంత సాఫ్ట్గా ఇడ్లీలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.